మీకు మైక్ ఇస్తా,
అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడు.
తప్పకుండా ఇస్తా, నేను తప్పకుండా మీకు మైక్ ఇస్తా.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
వేముల వీరేశం గారు, మంత్రి గారు,
గౌరవనీయులు హరీష్ రావు గారికి వారు పేరు తీసి తీయటం జరిగింది కనుక తప్పకుండా ఇస్తారు. స్పీకర్ గారు చెప్పిండ్రు, you have you you have to trust honourable speaker words.
నేను
Definite definitely speaker గారు అవకాశం ఇస్తామని చెప్పారు. అందుకోసం ముఖ్యమంత్రి గారు కూడా కూర్చొని ఉన్నారు ఇక్కడ. దయచే దయచేసి ప్రశాంత్ రెడ్డి గారు వారు వారి క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత డెఫినెట్లీ హరీష్ రావు గారికి ఆపర్చునిటీ ఇవ్వటం జరుగుతుందని స్పీకర్ గారు చెప్పడం జరిగింది. క్లా వారు వా వారు డిస్కషన్లో పాల్గొన్నారు కనుక మొదట అవకాశం ఇచ్చి మీకు కూడా అవకాశం ఇస్తారు.
వాళ్ళ
కొద్దిగా ఓపికతో ఉండండి, కొద్దిగా ఓపికతో ఉండండి సార్. స్పీ విరుద్ధమే కాదు, అసలు స్పీకర్ గారు తీసుకున్నదే తుది నిర్ణయం.
అట్లా మాట్లాడింది అధ్యక్ష. ఇక bhatti vikramarka గారు అన్నారు, నారాయణ మేము తిరగలేదా? ఇక మేము తిరగలేమంటే నాకు అర్థం కాదు. మస్తు బోలెడు మంది మా ఎమ్మెల్యేలు బారిన పడ్డారు. పైల శేఖర్ రెడ్డి గారు భువనగిరిలో బ్రహ్మాండమైన ఐసోలేషన్ వార్డు పెట్టించిండ్రు, నర్సంపేటలో సుదర్శన్ రెడ్డి గారు పెట్టించిండ్రు. అనేక లక్షల లక్షల పాకెట్లు పంచినాము, అనేక మంది పేదలను ఆదుకున్నాము, క్యాంపులు పెట్టినాము, భోజనాలు పెట్టినాము. As if we are not M L As, as if we are unconcerned, only మేమే తిరిగినట్టు. మేము తిరుగుతలేమా? మేము సమాజంలో లేమా? మినిస్టర్లు పోయినరు. నిన్నగాక మొన్న వరదలకు పోతే వరంగల్లో కూడా ఎంజీఎం హాస్పిటల్ పోయి కరోనా వాడికి పోయి మాట్లాడి తెచ్చిండ్రు. ఇవన్నీ చేస్తలేమా మేము? మేము ఏదో చేయనట్టు పట్టించుకోనట్టు ఇవి కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇది మొత్తం ప్రపంచానికి వచ్చిన విపత్తు, మొత్తం దేశానికి వచ్చిన విపత్తు, ప్రత్యేకంగా తెలంగాణకు వచ్చింది కాదు. సందు దొరికింది కదా, దీని లేదో కొంత మనం గవర్నమెంట్ని వీక్ చేద్దామని ఒక దుర్బుద్ధితోని ప్రతిపక్షాలు మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాయి అధ్యక్ష. మేము నిశితంగా గమనిస్తున్నాం. Yes, I'm on record, I'm telling. నిశితంగా మేము గమనిస్తున్నాం సార్. వీళ్ళ వైఖరి గమనించే వీళ్ళతో మాట్లాడి కూడా లాభం లేదు అనే పద్ధతిలో ఊరుకున్నాం. ఈ రోజుకైనా ఈ రోజుకైనా నేను ఒకటే మాట మనవి చేస్తున్నా అధ్యక్ష, ప్రభుత్వం శక్తి వంచన లేకుండా అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అన్ని రకాలుగా ఆక్సిజన్ బెడ్లు పెంచినాం, వెంటిలేటర్లు పెంచినాం, పీపీ కిట్లు పెంచినాం, అన్ని రకాల మందులు అన్ని ఆసుపత్రులలో సిద్ధంగా ఉంచినాం. ఇంకా పదివేల కోట్లైనా సరే ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజలను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా దయచేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలి, మిమ్మల్ని మీరే రక్షించుకోవాలని నేను గతంలో టీవీలలో చెప్పిన మాటలు వాళ్ళ మాటలు పట్టుకొని మీరు ఎవ్వరు కన్ఫ్యూజ్ కావద్దు. కేసీఆర్ బతికే ఉన్నాడు, ఏం కాదు, కానీయడు. కాబట్టి అనవసరంగా రాజకీయాల కోసం చెప్పడంలో మాటలలో పడి ప్రజలు ఆగం కావద్దని ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజకీయాల కోసం వాళ్ళు మాట్లాడచ్చు కాక, కానీ ఎవరెవరు ఏం చేస్తున్నారో అందరికి తెలుసు, మందులు ఏం అందుబాటులో ఉన్నా కూడా ప్రజలకు తెలుసు. ఇంకా ఎవరికి ఏ రకమైన ఆపద ఉన్నా మంచున్నా తప్పకుండా వాళ్ళని ఆదుకుంటాం, డబ్బులు ప్రభుత్వ పరంగా ఖర్చు పెడతాం, ఆ రకంగా ముందుకోతాం అధ్యక్ష. భారతీయ జనతా పార్టీ ప్రైమ్ మినిస్టర్కి ముఖం మీద చెప్పిన అధ్యక్షుని సాటుకు చెప్పలే, వాళ్ళకు తెలుస్తుందా తెలియదా మరి వాళ్ళ విజ్ఞత ఏందో. ఆయుష్మాన్ భారత్ అది ఎందుకు పనికిరాదు అధ్యక్ష? మన ఆరోగ్యశ్రీ కింద, మన ఆరోగ్యశ్రీ కింద ఎందుకు పనికిరాదు? అది నష్టం వస్తుంది దాంతో, మనం ఇచ్చే కవరేజ్ దానిలో ఏ మూల కూడా రాదు. ఇదే ఇదే టేబుల్ కాడ నిలబడి చెప్పిన అధ్యక్ష నేను, ఆరోగ్యశ్రీ పథకం కూడా మేం తెచ్చింది కాదు అధ్యక్ష. ఆరోగ్యశ్రీ congress గవర్నమెంటే తెచ్చింది. ఏదైనా చెప్తే నిజాయితీ ఉండాలి అధ్యక్ష, మేము చెప్తాం అట్లా. ఆ స్కీమ్ తెచ్చింది doctor Y S Rajasekhara Reddy. One nought eight అనే అంబులెన్స్ తెచ్చింది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. మేము చెప్తాం అధ్యక్ష, మాకు నిజాయితీ ఉంది, అది మంచి స్కీమ్ అని చెప్పి దాన్ని నేను కొనసాగిస్తా ఉన్నా అధ్యక్ష. పేరు కూడా మార్చలే నేను, దాని పేరు కూడా మార్చ, మాకు ఆ పిచ్చి బేసిజాలు లేవు. Whatever has been done good by the previous governments we appreciate and we adapt. మాకు ఆ సిన్సియారిటీ ఉంది, ఆ హ్యూమిలిటీ ఉంది. మీలాగా ప్రతిదాన్ని రాజకీయం చేసి ప్రతిదాన్ని ఎంత గందరగోళం చేద్దాం మేము అనుకోం, మేమంత చీప్గా ఆలోచించం. ఆ స్కీమ్ బాగుందనే దాన్ని కొనసాగిస్తా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ మంచిగుంది, కొనసాగిస్తా ఉన్నాం. ఇంతకుముందు bhatti vikramarka గారు మాట చెప్పినారు, వారు మాట్లాడుకుంటూ కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చారు. మేము ఆయుష్మాన్ భారత్ అంటే మేము చేసినప్పుడు నేను స్పష్టంగా చెప్పినాను, తమిళనాడు వాళ్ళు ఆయుష్మాన్ భారత్ ప్లస్ ఇది కలిపి వాడుతున్నారు. నేను చెప్పిన అమ్మ, ఒకవేళ కేంద్రం దానికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి అయితే మేము కూడా వాడతాం, మాకేం డబ్బులు ఎక్కువ కాదు, అట్లా అనుమతిస్తే ఆ డబ్బులు కూడా తీసుకొని ప్రజల కోసం వాడతామని చెప్పినాం. We are ready, మాకేం బేసిజాలు లేవు. కానీ అది మొత్తమే మీరు తీసుకోవాలి, మాదే మాదే సుపీరియర్ ఉంది అని బీజేపీ నాయకులు మాట్లాడతారు అధ్యక్ష. మీ ఆయుష్మాన్ భారత్ రాయసింగ్ గారు ఇన్ఫీరియర్ ఉంది ఆరోగ్యశ్రీ కంటే, ఆరోగ్యశ్రీ అంత పటిష్టంగా లేదు, ఆరోగ్యశ్రీకి ఉన్న కవరేజ్ దానికి లేదు, కాబట్టి అదేందో గొప్పది అని మీరు చెప్పుకొని మీరే అబాస్పాలు అవుతారు. ఇప్పటికైనా బంద్ చేయండి, ఆర్గ్యుమెంట్ మీకు మంచిది. రెండోది అధ్యక్ష, bhatti vikramarka గారు ఒక మాట అన్నారు, దీని కరోనాను ఆరోగ్యశ్రీలో తెచ్చి పేదలను ఆదుకోవాలన్నారు. తప్పకుండా ఆ విషయాన్ని నేనే టాప్ లెవెల్ మీటింగ్ పిలిచి నేను పరిశీలిస్తా, అది మంచి సలహానే. పేదలను ఆదుకోవడంలో మేము ఎప్పుడు ముందే ఉంటాం అధ్యక్ష. మా ప్రభుత్వం చేసినంత సంక్షేమం ఇండియాలో ఏ ప్రభుత్వం చేయదు, అలా అందరికి తెలుసా విషయం. కాబట్టి చాలా మందికి అనుమానం ఉండే, ప్రతిపక్షాలు కూడా కొన్ని గోతికాడు కూర్చున్నాయి కాసుకొని పెన్షన్లు కూడా కట్ చేస్తారేమో అది గోల చేద్దామని అభిప్రాయం ఉండే. మేము కట్ చేయలేదు అధ్యక్ష, చాలా ఖర్చులు బంద్ చేసినాం, ఇతరులు బంద్ చేసినాం, కానీ పేదలకు మాత్రం దెబ్బ తలగనీయలే, రైతులకు దెబ్బ తలగనీయలే అధ్యక్ష. మేము సమాజం పట్ల మాకున్న కన్సర్న్కు ఒకటే ఒక మాట చెప్తా, కరోనా వస్తే ఈ భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులు పండించిన మొత్తం ధాన్యం కొనలే అధ్యక్ష. ఒక్కటే ఒక తెలంగాణ ప్రభుత్వం entire entire produce entire produce agriculture produce was purchased by the government. కొన్ని పనికి మాలిన ఉన్నా కొన్నాం అధ్యక్ష. మా జుక్కాల ఎమ్మెల్యే గారు, మా నారాయణఖేడ్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు, షిండే గారు సార్ అన్ని కొన్నారు, మా దగ్గర పచ్చజొన్నల్ని కొనాలి. నేనన్నా పచ్చజొన్నలు ఏం చేయాలన్నా కొని, నువ్వేం చేస్తావు మాకు తెలియదు సార్, కొనాలి. కొన్నాం అధ్యక్ష. పొద్దుతిరుగుడు కొన్నాం, మక్కలు కొన్నాం, ధాన్యం వరి ధాన్యం కొన్నాం. ఒక్క గింజ ఒక్క గింజ కూడా లేకుండా అధ్యక్ష. ఇంకోటి మండీస్ బంద్ కర్నా చాయే అని చెప్పిన నేను. ఎందుకంటే ఆడ వచ్చి దినమంతా ఒక్క రైతులు గుమ్మగుడితే మార్కెట్ కమిటీలకు వస్తే ఇబ్బడి ముబ్బడిగా ఇబ్బందులు అవుతాయని చెప్పి వాళ్ళ ఊర్లలోనే ప్రతి విలేజ్లో ఎక్కడికక్కడ కొనుగోలు సెంటర్ పెట్టి రైతులను రానియలే, రైతుల ప్రాణాలు కాపాడినే మేము. ఇదంతా లేదా చరిత్ర? కరోనాలో మేమేం చేయలేదా? మేము ప్రయత్నాలు చేయలేదా? దాదాపు పదిహేడు వేల కోట్ల ధాన్యాన్ని కొనుగోలు చేసినాం అధ్యక్ష. ఇలా మళ్ళీ ఈ ప్రతిపక్షమే మాట్లాడతారు అధ్యక్ష. మక్కలు కొన్నాము, మక్కలకి ఏంది అధ్యక్ష? ఇలా బీహార్ వాళ్ళు వచ్చి పోటీకి పదకొండు వందలకి ఇచ్చిపోతా అంటుండే ఇక్కడికి వచ్చి, ఛత్తీస్గఢ్ వాళ్ళు వచ్చి పన్నెండు వందలకి ఇచ్చిపోతా అంటున్నారు. మేము కొన్నదేమో మినిమం సపోర్ట్ ప్రైస్ కొన్నాం. అది ఏమవుతుంది అధ్యక్ష? లాస్ రాదా గవర్నమెంట్కు? ఖచ్చితంగా మూడు నాలుగు వేల కోట్ల లాస్ వస్తుంది. రైతుల కోసం ఈ డబ్బు పోయినా మంచిదే అని చెప్పి పోని మన పోల్ట్రీల కన్నా ఇచ్చుకుందాం, వాళ్ళు ఇచ్చే రేటు కన్నా ఇద్దామని చెప్పి కొన్నాం అధ్యక్ష. నష్టం ఈ కరోనా టైంలో గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఇబ్బంది అవుతుందని చెప్పి ధాన్యం కొన్నాం. ఇవన్నీ లేవా ఫ్యాక్ట్స్? ఇవి మేమేం చేయలేదు, మేము మాత్రం తిరిగి అది చేసినామంటే ఎట్లా అది? మా ఎమ్మెల్యేలు పనిచేయనట్టు, మా మంత్రులు పనిచేయనట్టు, మేము పని చేయనట్టు, మేము పట్టించుకోనట్టు సమాజాన్ని ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. హండ్రెడ్ పర్సెంట్ మా శాసనసభ్యులు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, అందరు పనిచేసినారు. వీళ్ళందరితో పాటు చాలా గొప్ప డాక్టర్లు పనిచేసినారు, అందరు పనిచేసినారు. గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే ఆరోగ్య వర్కర్ల నుంచి ప్రతి ఒక్కరు పనిచేసినారు అధ్యక్ష. అందరికన్నా ముందు ఇండియాలో హెల్త్ ఇన్సెంటివ్ ఇచ్చిన చీఫ్ మినిస్టర్ నేనే అధ్యక్ష. పదివేల రూపాయలు అదనపు జీతం ఇచ్చినాం, ఒక్క డాక్టర్లకు ఇయ్యలే, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చినాం. ఆ రోజు ఎవరెవరైతే దానిలో పనిచేసినారో, కరోనాలో ఎవరెవరైతే సాయం చేసినారో అందరు కూడా ఇచ్చినాం. ఆడ పనిచేసేటువంటి పోలీస్ వాళ్లకు మేము, వాళ్ళు కూడా భయపడ్డారు అధ్యక్ష. మాకు కూడా పీపీఈ కిట్లు ఉంటే తప్ప మేము హాస్పిటల్కి పోం, హాస్పిటల్ డ్యూటీ చేయం. వైద్యులతో సమానంగా అక్కడ పనిచేసే పోలీస్ సిబ్బందికి కూడా పీపీఈ కిట్లు ఇచ్చినాం అధ్యక్ష. ఇవన్నీ అందరికీ తెలుసు. తెలిసి కూడా ఇవన్నీ పక్కకు పెట్టి ఇదేం జరగనట్టు చేయడం అనేది కరెక్ట్ ఆరోపణ కాదు. ఎస్, సమాజానికి పీడ ఉంది, దేశానికి ఉంది, ప్రపంచానికి ఉంది, ఇది ఒక తెలంగాణకు ప్రత్యేకం కాదు. ఇట్లాంటి సందర్భంలో అపోజిషన్ పార్టీ కనుక ఉత్తమమైన సలహాలు ఇస్తే డెఫినెట్గా స్వీకరిస్తాం అధ్యక్ష.